ఇది తెలియదు కదన్నా. వాటి తల్లి మటుకు 6 లీటర్లు 7 లీటర్లు ఇచ్చినాయి అన్న వాటి తల్లులు.
ఓకే, 6 లీటర్లు. దీని మదర్ అయితే 6 లీటర్లు 7 లీటర్ల పాలు ఇచ్చిందని చెప్తున్నారు. చూసుకోవచ్చు. అన్న రేట్ల విషయానికి వస్తే
నేను
రైతులందరికీ నమస్తే అండి. ప్రజెంట్ అయితే మనం ఇక్కడ రంగారెడ్డి జిల్లా చేవెళ్లలో ఉన్నాము. ఒకసారి అయితే ఇక్కడ ఆవులు గేదెలు అమ్మకానికి కూడా ఏం చెప్పారు అడుగుదాం. అన్న నమస్తేనా?
నమస్తే అన్న.
ఒక్కసారి మన దగ్గర ఎన్ని ఆవులు ఉన్నాయి, ఎన్ని గేదెలు ఉన్నాయి ఒకసారి చెప్పండి అన్న. సేల్కి 7 ఆవులు.
7 ఆవులు ఉన్నాయన్న.
ఓకే, గేదెల విషయానికి వస్తే
గేదె విషయానికి వస్తే 3 గేదెలు ఒక murra జద్దున్న.
దున్న ఉంది. ఓకే, ఒకసారి ఆవుల్ని చూపియరా?
ఇది కాంక్రీజ్ అన్న, ఇది కట్టలేదు.
కాంక్రీజ్ ఓకే, కట్టలేదు. ఓకే, హీట్కి వచ్చింది.
వీటికి వచ్చింది 2.5 సంవత్సరం.
ఓకే, 2.5 సంవత్సరాలు ఏజ్ ఉంటుంది. ఓకే, నెక్స్ట్ అన్న
ఇది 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 కట్టిందన్న.
ఇది కట్టిందనా?
ఇది ఒక 20 రోజులు ఈనుద్ది.
కట్టింది. ఓకే, 20 డేస్లో డెలివరీకి ఉంది.
తొలేత
అన్న బ్రీడనా? గిర్ బ్రీడా?
గిరిబ్రీడ్ అన్న.
ఓకే, ఇంకొక 20 డేస్ అయితే డెలివరీ అవుతుంది ఈ ఆవు.
జరుగుద్ది.
ఇదనా పక్కది అయిపోయింది, సేల్ అయింది.
అది అయిపోయిందన్న, అది సేల్ అయిపోయింది.
ఓకే, ఇదనా
ఇది శ్వేత కపిల ఒంగోలు అన్న.
శ్వేత కపిల ఒంగోలు బ్రీడ్.
శ్వేత కపిల అన్న 2 నెలలు కట్టి.
ఓకే, పాలు 2 నెలలు కట్టి. ఓకే, పాలు ఎంత ఇస్తాను అందాదా డెలివరీ అయితే?
అదే ఎంత అన్న 2, 2.5 లీటర్లు ఇచ్చింది.
2-2.5 లీటర్లు.
ఇది ఇదన్న, ఇది సొన్న కపిలన్న. అయితే ఇది సొన్న కపిలన్న.
సొన్న కపిల. ఓకే, ఇదేనా? ఓకే,
ఇది కట్టలేదన్న, 2 సంవత్సరాలు దూడ.
దూడ 2 సంవత్సరాలు. ఓకే, ఇదేనా పక్కది ఉందా కపిల?
ఇది చూడండి, ఇది వద్దన్న, ఇది
లేదా? ఓకే, ఇదొకటి. ఓకే, ఇంకా వేరే దగ్గర చూపించండి. ప్రజెంట్ అయితే మనకి ఇక్కడ 7 ఆవులు ఉన్నాయి, అట్లాగే 3 గేదెలు ప్రెగ్నెంట్ బఫెలోస్ ఉన్నాయి, అట్లాగే ఒక దున్నపోతు కూడా ఉంది. అట్లాగే ఆవుల విషయానికి వస్తే 2 కోడదూడలు కూడా ఉన్నాయండి. చూసుకోవచ్చు మీరు, క్వాలిటీ చూసుకోండి. మీకు నచ్చినైతేనే కొనుగోలు చేయొచ్చు అని చెప్తున్నారు ఇక్కడ వెంకటరెడ్డి అన్న.
ఇదన్న, ఇది కాంక్రీజ్ అన్న.
అన్న ఇది దీని డీటెయిల్స్ చెప్పరా? కాంక్రీట్ బ్రీడ్కి సంబంధించింది. ఎన్ని నెలల సూడుతూ ఉందన్న ఇది?
ఇది ఉందన్న 7 నెలలు, 7.5 నెల.
7.5 నెలలు ఇప్పుడు. ఓకే, మీ అన్న డెలివరీ అయితే ఎన్ని లీటర్లు పాలు ఇస్తుంది?
5 లీటర్లు ఇచ్చిందండి ఇది.
5 లీటర్లు. పూటకు వచ్చేసి 5 లీటర్లు పాలు ఇస్తుంది. చూసుకోవచ్చు. అన్న రేట్ల విషయానికి వస్తే చెప్తారా?
నేను అడగమన్నాను చెప్తాను.
ఓకే, డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి కాబట్టి ఇక్కడ ఒక్కొక్కటి ఒక్కొక్క రేట్ ఉంది కాబట్టి అన్న అయితే మీకు నచ్చింది సెలెక్ట్ చేసి చెప్పండి, అన్న అయితే రేట్ చెప్తారట.
ఇదిగోన్న, ఇది 6 లీటర్లు ఇచ్చిందన్న గిరి.
6 లీటర్ పాలు పూటకు వచ్చేసి. ఒక గిర్ బ్రీడ్ అన్న 3 అయితే.
మూడో ఈత.
ఓకే, ఇంకెన్ని రోజులు టైం ఉందండి డెలివరీకి?
ఇది ఇంకొక 40 రోజులు ఉందన్న.
40 రోజులు. ఓకే, చూసుకోవచ్చు మీరు, క్వాలిటీ చూసుకోండి. ఇదైతే పూటకు 6-6 లీటర్ పాలు ఇచ్చే గిర్ బ్రీడ్కి సంబంధించిన ఆవని మనకి వెంకటరెడ్డి అనేది చెప్పడం జరుగుతుంది. ప్రజెంట్ అయితే చేవెళ్లలో ఉన్నాము. ఇలా డైరీ ఫామ్లో వచ్చే మొత్తం వచ్చేసి 3 గేదెలు, అట్లాగే 7 ఆవులు, ఒక దున్నపోతు, అట్లాగే 2 కోడదూడలు అమ్మకానికి ఉన్నాయండి. ఇంకో వేరే ఇది పొంగనూరా?
ఇది పుంగనూరు అన్న.
ఓకే, ఇది
ఇది ఇంకొక 20 రోజులు ఈనుద్దన్న.
ఓకే 20 డేస్లో డెలివరీ అయిపోతుంది. ఓకే, అన్న పాలు ఎంత? పాలు అందాదా?
పుంగనూరు అన్న. పాలన్న అవన్నీ లీటర్న్నర 2 లీటర్లు వస్తాయి.
6 లీటర్. ఓకే, లీటర్ లీటర్న్నర 2 లీటర్లు.
లీటర్న్నర 2 లీటర్లు లీటర్న్నర వస్తాయి.
ఓకే ఓకే, ఇంకొక టైం ఎన్ని రోజులు ఉందండి డెలివరీకి? ఇది 20 రోజులు డెలివరీ అయిపోతుంది.
ఇంకొక 20 రోజుల్లో ఈనుద్దన్న.
ఓకే, చూసుకోవచ్చు. అన్న దగ్గర పుంగనూరు బ్రీడ్కి సంబంధించింది కూడా ఆవు ఉంది. ఇంకా ఇదేనా? ఇవి కోడదూడలా?
ఇది కోడదూడ అన్న, గిరి కోడదూడ.
గేర్ కోడదూడ. ఓకే, ఎన్ని ఇయర్స్ ఉంటుందని ఏజ్ అందాదా?
క్లాస్కి వచ్చిందండి. ఇది 3 సంవత్సరాల పైన ఉంటుంది, 3.5 సంవత్సరం
క్రాస్కొచ్చు. ఓకే, ఇప్పుడు వర్కింగ్ ఇప్పుడు చేస్తుందా? ఇప్పుడు క్రాస్ చేస్తుంది. ఓకే, ఇంకో నెక్స్ట్ ఓకే ఓకే, ఇది కూడా కోడదూడనా?
చేస్తుందండి. ఇంకోటి ఉందండి, అది కూడా అది గిరి కోడదూడ అన్న.
ఇది కూడా గేర్ కోడదూడ. ఓకే అన్న, ఒకసారి ఆ లైన్కి వచ్చేయండి. ఆ లైన్లో బఫెలోస్ కూడా ఉన్నాయి కాబట్టి చూసుకోవచ్చు. ఇక్కడ అన్ని కూడా మనకి 7 ఆవులు అయితే ఉన్నాయి, అట్లాగే 3 సూడి గేదెలు, ఒకటి దున్నపోతుంది. అట్లాగే ఆవుల విషయానికి వస్తే 2 కోడదూడలు అయితే అమ్మకానికి ఉన్నాయి.
ఇది అన్న,
ఎన్ని సంవత్సరం ఉంటుంది అన్నది కోడిదూడ?
ఇది 2.5 సంవత్సరం ఉంటుందన్న. ఇది కూడా క్రాస్ అవుతుంది ఇప్పుడే.
2.5 సంవత్సరాలు. ఓకే, ఇది ఇప్పుడే స్టార్ట్ అయింది. ఓకే, అంటే మొత్తం ఈ రెండు గిర్బ్రీడ్కి సంబంధించిన కోడిదూడలు మేల్గా.
ఇది
ఓకే, ఇప్పుడు buffalo విషయానికి వస్తే ఇదా అన్న, ఇది ఎన్నో అయితే ఉంటుందన్న?
ఇదన్న ఏది 8 నెలలు ఉంటుందన్న సూడి.
పడ్డ 8 నెలలు. ఫస్ట్ తొలిత పడ్డ. ఓకే, తొలిత పడ్డ ఇది 8 నెలలు చూడుతూ ఉందండి.
తొలేత పడ్డన్న.
చూసుకోవచ్చు మీరు.
హై హై ఇది
రేట్ల విషయానికి వస్తే మాత్రం మీకు నచ్చింది సెలెక్ట్ చేసింది వాళ్ళు వాట్సాప్ చేసినట్లయితే చెప్తామని చెప్తారు.
హై
ఎందుకంటే ఇక్కడ చాలా ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి కాబట్టి గేదెలు, ఆవులు, దూడలు అట్లా ఉన్నాయి కాబట్టి మీరైతే రేట్ అయితే వెంకటరెడ్డి అన్న చెప్తారు.
కింద చూడన్న.
ప్రజెంట్ మనం చేవేళ్లలో ఉన్నాము, రంగారెడ్డి జిల్లా, తెలంగాణ.
8 నెలలు చూడన్న, తొలేతన్న.
అన్న milk కెపాసిటీ ఎంత అన్న డెలివరీ అయితే?
ఇది తొలేదు కదన్న. వాటి తల్లి మటుకు 6 లీటర్లు 7 లీటర్లు ఇచ్చినాయి అన్న వాటి తల్లులు.
ఓకే, 6 లీటర్లు. దీని మదర్ అయితే 6 లీటర్లు 7 లీటర్ పాలు ఇచ్చిందని చెప్తున్నారు. ఇదైతే మనకి ఎక్స్పెక్టేషన్ చేసుకోవచ్చు. ఫస్ట్ లాక్టేషన్ ఇది.
ఇది కూడా అన్న, ఇది కూడా అన్న, ఇది కూడా 8 నెలలు చూడన్న.
ఇంకోటనా 8 నెలలు చూడుతూ ఉంది ఈ బర్రె కూడా.
ఇది
ఓకే అన్న, ఇదే ఈ గేదె వచ్చేసి ఎన్నో అయితే ఉంటుంది అందాదా?
కూడా తొలేదన్న.
తొలితనేనా? ఓకే, దీని హైట్ కానీ సైజ్ చాలా బాగుంది. ఇది
దీన్ని ఏదైతే 8 లీటర్లు ఇచ్చిందన్న దీని తల్లి.
8 లీటర్లు దీని తల్లి. ఓకే, మదర్ milk వచ్చేసి 16 లీటర్లు రోజుకి వచ్చేసి, అంతే కదనా?
అంతే అన్న.
ఓకే, ఇప్పుడు ఎన్ని రోజులు ఉందని ఇంకా టైము?
ఇంక 8 నెలలు అన్న, ఇంక 2 నెలలు ఉంటాయి.
8 నెలలు చూడు. ఓకే, ఇదనా
ఇది ఒక 2 నెలలు అవుతుందన్న కట్టి.
కట్టి 2 నెలలు అవుతుంది.
దున్నపోతు క్రాస్ చేసింది.
ఓకే, ఈ మన అన్నిటికి కూడా ఈ దున్నపోతే.
అన్నపోతే ఈ దున్నపోతు అన్న.
ఓకే ఓకే, చూసుకోవచ్చు. ఇక్కడ దున్నపోతు కూడా మనకి సేల్కి ఉందండి.
రండి దున్నపోతు చూసుకోండి.
ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు ఫామ్లలో కంపల్సరీ ఒక దున్నపోతు ఉంటే సక్సెస్ఫుల్ డైరీ అవుతుంది అది.
దా హై దున్నపోతు కూడా హై.
అందుకోసమనే ఇక్కడ దున్నపోతు కావాలన్నా కూడా murra బ్రీడ్కి సంబంధించిన దున్నపోతు ఉంది.
అదిగోన్న
అన్న ఎంత ఏజ్ ఎంత ఉంటుంది అన్న దీన్ని?
మంచి murra బ్రీడ్. ఇది ఉంటుందన్న 3.5 సంవత్సరం, 4 సంవత్సరాలు, 3.5 4 సంవత్సరాలు ఉంటుందన్న.
3.5 సంవత్సరాలు. ఓకే ఓకే, మన ఇక్కడ 4 సంవత్సరాలు ఉంటుంది.
4 సంవత్సరాలు ఉంటుందన్న ఇది.
ఓకే, ఇదే క్రాస్.
వీటన్నిటికీ ఇదే క్రాస్ చేసింది.
ఓకే, ఇప్పుడు ఇక్కడ కనబడుతున్న గేదెలన్నిటి కూడా ఇక్కడ ఈ ఫామ్ లో ఉంది కాబట్టి ఇదే క్రాస్ చేసిందని చెప్పి. అన్న దీని మదర్ milk ఎంత ఉంటుందని అన్నదా?
దీని మదర్ milk కూడా 8 లీటర్లు 9 లీటర్లు అన్న పూటకి.
8 లీటర్ 9 లీటర్. ఓకే, పూటకు వచ్చేసి పర్ టైం వచ్చేసి దీని మదర్ milk కూడా 8 నుంచి 9 లీటర్లు అని చెప్పి మనకి వెంకటరెడ్డి అని అయితే చెప్పడం జరుగుతుంది. ఇక్కడ కనబడుతున్నాయి కదా మొత్తం అయితే 3 గేదెలు ఒక దున్నపోతుంది సేల్కి.
ఇది అంతే అన్న. ఇది మదర్ milk కూడా 7 లీటర్లు 6 లీటర్లు.
7 లీటర్లు, 6 లీటర్ milk కెపాసిటీ. మొత్తం కూడా ప్రెగ్నెంట్ బఫెలోస్ ఉన్నాయి. అట్లాగే ప్రెగ్నెంట్ cows కూడా మనకి అమ్మకానికి ఉన్నాయి. 7 cows అయితే ఉన్నాయి. ఒక్కొక్క డీటెయిల్స్ ఒక్కొక్క రేటు మనం అడగలేం కాబట్టి అన్ని కూడా మీకు ఎవరికైనా నచ్చినట్లయితే కాల్ చేస్తే అన్న అయితే చెప్పడం జరుగుతుంది. ప్రజెంట్ అయితే మనం చేవెళ్లలో ఉన్నాము, రంగారెడ్డి జిల్లా కింద వస్తుంది, తెలంగాణ. అన్ని కూడా సేల్కు ఉన్నాయండి. ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు డైరెక్ట్ వాట్సాప్ వీడియో కాల్ కూడా చేసి చూసుకోవచ్చు. అట్లాగే ఇక్కడ కాంక్రీట్ బ్రీడ్కి సంబంధించిన ఆవు కూడా సేల్కు ఉందండి, చూసుకోవచ్చు. క్వాలిటీ చూసుకోండి, మీకు నచ్చినట్లయితేనే కొనుగోలు చేయొచ్చు అని కూడా చెప్పడం జరుగుతుంది. అన్న ప్రెగ్నెంట్ టెస్ట్ ఇక్కడ చేసుకోవచ్చా వెంకటరెడ్డి అన్న?
చేపించుకో అన్న, తీసుకొచ్చి ఎవరైనా చేపించుకో. ఇది ఏదైనా ఆవులు కానీ ఏదైనా ఎనీ వన్ చేపించుకోమని చెప్పండి.
చేపించుకోవచ్చు, ఇది చేపించుకోవచ్చు. గేదెలు కూడా ఏదైనా ఓకే చేపించుకొని తీసుకోవచ్చు. అన్న ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే ఇక్కడ వెహికల్స్ ఉంటాయి, వాళ్ళు తెచ్చుకోవాలన్నా?
ఏడో ఉంటాయి, మనం మాట్లాడతాం బయట వాళ్ళు, లేకపోతే వాళ్ళు తెచ్చుకోవటం.
వాళ్ళు తెచ్చుకోవాలి. ఓకే, మన దగ్గర ఇక్కడ కావాలన్నా మాట్లాడతారు, వాళ్ళు తెచ్చుకున్నా okay, no problem.
Okay okay
Okay అన్న, ఇప్పుడు ఈ విషయానికి వస్తే మనకి ఈ గేదెలు కూడా మీరు రేటు చెప్తారన్న? ఫోన్ చేస్తే గేదెలు కూడా రేట్లు అయితే చెప్తానని చెప్తున్నాడు అన్న.
చెప్తానన్న, ఫోన్ చేస్తే చెప్తాను.
అన్న ఒకసారి మీ కాంటాక్ట్ నెంబర్ ఒక్కసారి.
9912303775.
ఓకే, ఈ నెంబర్కి కాల్ చేస్తే వాట్సాప్ వీడియో కాల్ చేసి చూసుకోవచ్చు కదా?
చూసుకోవచ్చు అన్న.
ఓకే, మన అడ్రస్ ఒకసారి మళ్ళీ చెప్పరా?
ఎనకపల్లి గ్రామం, చేవెళ్ళ మండలం, రంగారెడ్డి జిల్లా అన్న, Hyderabad.
ఓకేనా, thank you అన్న, thank you very much.
Okay.
చెవెలలో ఉన్నాము. ఇక్కడ dairyfarm లో మొత్తం వచ్చేసి 3 గేదెలు, అట్లాగే 7 ఆవులు, ఒక దున్నపోతు, అట్లాగే 2 కోడదూడలు అమ్మకానికి ఉన్నాయండి. ఓకే, మన అడ్రస్ ఒకసారి మళ్ళీ చెప్పరా?
ఎనకపల్లి గ్రామం, చేవెళ్ళ మండలం, రంగారెడ్డి జిల్లా అండి, Hyderabad.
ఓకేనా, thank you అన్న, thank you very much.
Okay.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.